Welcome to Stv news. అభివృద్ధిలో దేశానికి ఆదర్శంగా ఉన్న తెలంగాణలో అబద్ధపు హామీలతో గద్దెనెక్కి రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని ఆగం చేసిందని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీలో ఐలాపూర్ మాణిక్ యాదవ్ నిర్వహించిన కేసీఆర్ క్రికెట్ టోర్నమెంట్ లో విజేతలకు బహుమతులు ప్రదానం చేసి ఆయన మాట్లాడారు. ఆరు గ్యారంటీలని అబద్ధపు హామీలు ఇచ్చారని, గద్దెనెక్కిన తర్వాత ప్రశ్నిస్తే తిడుతున్నారని, అక్రమ కేసులు బనాయించి రైతులను జైల్లో పెట్టారని, ప్రజలు బతుకులు మార్చమంటే విగ్రహాలు మారుస్తున్నాడని హరీష్ రావు దుయ్యబట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ అనుచరులకు అప్పనంగా ఆస్తులు కట్టబెడుతున్నారని, సంవత్సరపు కాలంలో ప్రజలకు ఉపయోగపడే పని ఏది కూడా చేయలేదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో హరీష్ రావుతో పాటు ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్, పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, ఆదర్శ్ రెడ్డి, సోమిరెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
ప్రశ్నిస్తాం, గట్టిగా ప్రశ్నిస్తాం, మీకు అండగా నిలబడతాం. మా అక్క చెల్లెల కోసం కూడా మా మహాలక్ష్మి ఏమైంది ఇరవై ఐదు వందలని అడుగుతాం. మీరు కూడా ఎవరైనా కాంగ్రెస్ వాడు మీ గల్లీలకు వచ్చినా, మీ ఏరియాలకు వచ్చినా ఏమైనా బై ఏడాది ఇరవై ఎనిమిది వేల రూపాయలు మహాలక్ష్మి పైసలు తీయమని అడగాలి. గట్టిగా అడగాలనా వద్దా?
అడగాలి.
అడుగుతారా లేదా?
అడుగుతాం, అడుగుతాం.
గట్టిగా అడుగుతారా లేదా? మీకు అండగా మేము ఉంటాం, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇక క్రికెట్లో గెలిచిన తమ్ముళ్లకు నా శుభాకాంక్షలు. ఎవరైనా ఓడిపోయినా బాధపడొద్దు, గెలుపు ఓటములు సహజం. ఆటలో ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడుతారు, అందరం గెలవం కదా. ఓడినా స్పోర్టివ్గా తీసుకోవాలి, మళ్ళీసారి గెలవడం కోసం ఇంకా కష్టపడి పనిచేయాలి. గెలుపు ఓటములు, గేమ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. పిల్లలకు ఆటలు కూడా చాలా, చదువు ఎంత ముఖ్యమో శారీరక దారుఢ్యం కూడా అంత ముఖ్యం. కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ వచ్చిన ఏడాదిలా ఏమొచ్చినాయి రా అంటే వచ్చినాయి ఏమన్నా? వచ్చినాయి ఏమన్నా? వచ్చినాయి వచ్చినాయి. అమ్మ ఏం రాలేదా? ఏమంటే ఏడాది పాలనలో ఏమొచ్చినాయంటే ఒక్కటే మాటలు చెప్తా, ఒక్కటే లైన్లా: తిట్లు, కొట్లు, ఓట్లు, నోట్లు.
ఏంటి ఎవరైనా ప్రతిపక్షం మా అసంటోళ్ళం ఏమైందా బతుకమ్మ చీర వేయలే రేవంత్ రెడ్డి అంటే మమ్మల్ని తిడతాడు. ఏమైందా వానకాలం రైతు బంధు పైసలు లేకపోతే రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఉండగా బరాబర్ పదకొండు సార్లు టైం మీద ఇచ్చిండు, నువ్వు ఎందుకు ఇయ్యవయ్యా అంటే మమ్మల్ని తిడతాడు. అరే రేవంత్ రెడ్డి అక్క చెల్లెళ్ళు దవాఖానకు డెలివరీకి పోతే కేసీఆర్ ఉండగా పదమూడు వేలు ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు, కడుపు నిండా అన్నం పెట్టిండు, ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించిండు, ఏమైందా రేవంత్ రెడ్డి అని మేము అడిగితే మమ్మల్ని తిట్టుడు పెడతాడు. అంటే ప్రతిపక్షం ప్రశ్నిస్తే తిట్లు. ఇక ప్రజలు, మా నిరుద్యోగ యువకులు, మా ఉద్యోగాలు ఏడాది లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను రేవంత్ రెడ్డి, మా ఉద్యోగాలు ఏమైనాయని అశోక్ నగర్ లో నిరుద్యోగ యువకులు రోడ్ల మీదకి వస్తే పిల్లల్ని కొట్టుడే కొట్టుడు. లగచర్లలో గిరిజన రైతులు ఈడ ఫార్మాసిటీ పెట్టద్దు, మా భూములు మాకే ఉండాలంటే రైతుల్ని కొట్టుడు పెట్టిండు. ప్రశ్నిస్తే ప్రజల్ని కొట్టుడు, ప్రతిపక్షాలను తిట్టుడు, ఇక దేవుళ్ళ మీద ఒట్లు. ఏమని ఒట్లు పెట్టిండు? పంద్రా ఆగస్టు కల్లా రైతు రుణమాఫీ చేస్తాని కనబడ్డ దేవుని మీదల్లా ఒట్టు పెట్టిండు. ఒట్లంటే తక్కువ పెట్టినాడు. మాణిక్ యాదవ్ నిర్వహించి ఈరోజు అవార్డు ఫంక్షన్ కు నన్ను పిలవడం చాలా సంతోషంగా ఉంది. అమీన్పూర్తో నాకు బాగా దగ్గర సంబంధం ఉంది. తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు కూడా నేను అమీన్పూర్కి వచ్చేటోడిని. రెండు వేల ఒకటి రెండు వేల నాలుగు ముచ్చట, అంటే ఇరవై ఏళ్ల కింద ముచ్చట చెప్తున్నా. పదేళ్ల కింద కూడా వచ్చిన తెలంగాణ ఉద్యమంలో అమీన్పూర్కి వస్తే అక్క చెల్లెలు మంచినీళ్ళ బాధలు చెప్పుదురు. పది రోజులకు ఒక్కసారి నల్లొస్తుంది సార్, ఐదు రోజులకు ఒక్కసారి నల్లొస్తుందని. కొంతమంది అయితే నీళ్లు లేవని ఇండ్లు అమ్ముకొని వెళ్ళిపోయింది అమీన్పూర్కే. గంత బాధ ఉండేది అమీన్పూర్లో. ఐదు వందలు ఆరు వందలు వెయ్యి ఫీట్లు వేసిన చుక్క నీళ్లు రాని అమీన్పూర్. కానీ మన కేసీఆర్ వచ్చినాక మిషన్ భగీరథ పెట్టి ఇంటింటికి నల్లబెట్టి మంచినీళ్ళ గోస తెచ్చింది కేసీఆర్ కాదా? మా అక్క చెల్లెళ్ళు చెప్పాలి. రేవంత్ రెడ్డి అంటుండు కేసీఆర్ ఏం చేసిండు అంటుండు. నీ కాంగ్రెస్ యాభై ఏళ్ళు పాలించినా మా అమీన్పూర్లో అక్క చెల్లెళ్ళ గోస తీర్చలే. కేసీఆర్ రాగానే మూడేళ్ల మిషన్ భగీరథ నీళ్లు తెచ్చి అక్క చెల్లెళ్ళు బిందె పట్టుకొని రోడ్డు మీద రాకుండా చేసింది కేసీఆర్. ఈ అమీన్పూర్లో చాలా గోస ఉండే. ఈ అమీన్పూర్ను మండలం చేసింది బీఆర్ఎస్ పార్టీ, అమీన్పూర్ను మున్సిపాలిటీ చేసింది బీఆర్ఎస్ పార్టీ, అమీన్పూర్కు అన్ని వసతులను సమకూర్చింది బీఆర్ఎస్ పార్టీ. గా రోడ్ ఎట్లుండే, నరకముండే. బీరంగూడకెళ్ళి ఓఆర్ఆర్ దాకా యాభై ఐదు కోట్ల రూపాయలతో రోడేసి ఇవాళ మీకు సౌలత్ చేసింది బీఆర్ఎస్ పార్టీ.
ఇప్పుడు ఏమైంది? నేను ఎవరో చెప్తున్నా మా కౌన్సిలర్ నాలుగు కోట్ల ప్రజల్ని మోసం చేసిన వాడికి మూడు కోట్ల దేవుళ్ళని మోసం చేసుడు ముచ్చట్నా? దేవుళ్ళని కూడా మోసం చేసిండు. అందుకే మొన్న భూకంపం వచ్చిందట. ఆ సమ్మక్క సారక్క దగ్గర కూడా వచ్చిందట. దేవుణ్ణి మోసం చేస్తే రాదా అంటే అటు దేవుణ్ణి మోసం చేసిండు. ఇక నోట్లు తనకు తన అనుయాయులకు అక్రమంగా సంపాదించిన నోట్లే నోట్లు ఇక కలెక్షన్. అంటే నీ ఏడాది పాలన ప్రతిపక్షాలకు తిట్లు, ప్రజలకు కొట్లు, దేవుళ్ళ మీద ఓట్లు, నీకు నీ కుటుంబ సభ్యులకు నోట్లు. ఇంతకు మించి ఏమైనా అయిందా చెల్లె? ఏం చెప్పిండు? ఆరు గ్యారంటీలు అక్కలకు చెల్లెళ్లకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. వచ్చినాయా చెల్లె? ఇప్పుడు పన్నెండు నెలలు అయింది వచ్చి. పన్నెండు నెలలు అంటే రేవంత్ రెడ్డి ఎంత బాకీ పడ్డట్టు? ఒక్కొక్క చెల్లెకు అక్కకు ఇరవై ఎనిమిది వేల రూపాయలు రేవంత్ రెడ్డి బాకీ పడ్డట్టు. నెలకి ఇరవై ఐదు వందలు, పన్నెండు నెలలు అంటే ఎంతైతే చెల్లె? ఇరవై ఎనిమిది వేల రూపాయలు బాకీ పడ్డాడు. ఎవడన్నా కాంగ్రెస్ వాడు మీ దగ్గరికి వస్తే బిడ్డ ఇరవై ఎనిమిది వేలు ఈడ పెట్టినాక మాట్లాడరా అని చెప్పి అడుగుంది వాడిని. చీపురు కట్టలు తయారు పెట్టుర్రి, ఇరవై ఎనిమిది వేలు ఎవిరా బిడ్డ అని ఆ కాంగ్రెస్ వాళ్ళకి చీపురు కట్టలు తయారు పెట్టాలి మా అక్క చెల్లెళ్ళు. ఏమన్నాడు అవ్వ తాతలకు? ఇగో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, కేసీఆర్ రెండు వేలు ఇచ్చిండు కదా, నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు. పడ్డాయా అవ్వ? నాలుగు పడ్డాయా? మన కేసీఆర్ రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే చేసిందా లేదా? మరి ఈడ రెండు వేలు నాలుగు వేలు చేస్తా అన్నాడు, డిసెంబర్లోనే చేస్తా అన్నాడు. పోయిన డిసెంబర్ పోయి మళ్ళా డిసెంబర్ వచ్చింది. ఏడాదైనా అవ్వా తాతలకు నాలుగు వేల పింఛన్ రాలే. అంటే ఎంత బాకీ పడ్డట్టు ముసలోళ్ళకు? ఒక్కొక్కరికి ఇరవై నాలుగు వేలు బాకీ పడ్డట్టు.
గోవింద కళ్యాణ లక్ష్మి గోవింద షాది ముబారక్ గోవింద గోవింద అని గోవింద రేవంతొస్తే గోవింద గోవింద అని గోవింద కాంగ్రెస్ వచ్చి గోవింద దళిత బంధు సుత బీసీ బంధు బంధు సుత బీసీ బంధు బతుకమ్మ చీరలు బతుకమ్మ చీరలు రంజాన్ కట్నం గోవింద గోవింద అని గోవింద రేవంతొస్తే గోవింద గోవింద అని గోవింద కాంగ్రెస్ వచ్చి గోవింద పింఛను వెంచుడు గోవింద గొర్రెలు వంచుడు గోవింద గొర్రెలు వంచుడు గోవింద చేపలు వెంచుడు గోవింద గోవిందాని గోవింద రేవంతొచ్చి గోవింద గోవిందాని గోవింద కాంగ్రెస్ వచ్చి గోవింద.
పోతే ఒక పిల్లగాడు అడిగిండు, కేసీఆర్ కేసీఆర్ అని ఇంతగానో తెలంగాణ అంతా కూడా కేసీఆర్ పేరు చెప్తేనే ఇట్లా బాగా ఊగిపోతారు కదా సార్, ఏం చేసింది సార్ కేసీఆర్ తెలంగాణకు అని అడిగిండు. అంటే నేను నీ క్రికెట్ భాషలోనే చెప్తా కేసీఆర్ ఏం చేసింది. సంవత్సరాల పాటు ఉద్యమంలో తెలంగాణ కోసం పోరాడుతూ పద్నాలుగు సంవత్సరాల పాటు అవుట్ కాకుండా క్రీజులో ఉన్నాడు కేసీఆర్. వికెట్ పడనీయలే, తెలంగాణ వికెట్ పద పద్నాలుగు సంవత్సరాలు పడనీయలే. ఎంత హార్డ్ బౌలింగ్ వచ్చినా కానీ డిఫెన్స్ ఆడిండు, సింగిల్ తీసుకునే దగ్గర సింగిల్ తీసుకున్నాడు, ఫోర్ కొట్టే దగ్గర ఫోర్ కొట్టిండు. ఒక్కో ముఖ్యమంత్రి ఒక్కో తీరు ఉండే కదా. రాజశేఖర రెడ్డి కొన్నిసార్లు హార్డ్ బౌలింగ్ ఉండే కావచ్చు, డిఫెన్స్ ఆడిండు. రోశయ్య వచ్చిండు, లూజ్ బాల్ చెక్క కొట్టిండు. చెక్క కొడితే ఏమైంది? డిసెంబర్ తొమ్మిది నాడు ఆయన నిరాహార దీక్ష ఫలించి డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ ఇస్తున్నామనే ప్రకటన వచ్చింది. ఇవాళ ఈ పిచ్చి రేవంత్ రెడ్డి ఏం కలగంటున్నాడంటే, తెలంగాణ రావడం కోసం కేసీఆర్ చేసిన కృషినంతా తెలంగాణ ప్రజలు మర్చిపోయేటట్టు చేస్తా అని అనుకుంటున్నాడు ఆయన. రద్దు చేస్తా, కేసీఆర్ చరిత్రను రద్దు చేస్తా, కేసీఆర్ ఆనవాళ్లే లేకుండా చేస్తా అంటున్నాడు. కానీ ఆ పిచ్చోడికి తెలియంది ఏంటంటే ఇంకా మూడేళ్ళు అయితే తనే రద్దు అయిపోతాడు. నేను మొన్న చెప్పిన కేసీఆర్ అనే మూడు అక్షరాలు కాగితాల మీద చేసిన సంతకం కాదు, కాలం మీద చేసిన సంతకం. కాగితాల మీద చేసిన సంతకాన్ని మలిపేస్తుంది, కానీ కాలం మీద చేసిన సంతకాన్ని ఎట్లా మలిపేస్తుందా పిచ్చి రేవంత్ రెడ్డి? ఎట్లా మలిపేయగలుగుతావు? తెలంగాణ ప్రజల గుండెల మీద చేసిన సంతకం కేసీఆర్ అని. ఆ సంతకం నువ్వు మలిపేయలేవు. నువ్వు ఆర్పేస్తా అనుకుంటావు కేసీఆర్ కీర్తిని. ఆర్పేసిన.